హాయ్ ఫ్రెండ్స్, ఈ కాయలు ఒకసారి చూడండి, గుర్తుపెట్టారనుకుంటున్నాను. ఎంతో రుచికరంగా ఉండేటువంటి కాయల్ని బేర్ యాపిల్ అంటారు, Green యాపిల్. ఇందులో రెండు రకాలు ఉంటాయండి. రెండు కూడా చాలా రుచికరంగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అయితే మన టెర్రస్ గార్డెన్లో మనం కెమికల్స్ లేకుండా వేస్తాం కానీ ఇంకా చాలా బాగుంటాయి. ఈ రెండు రకాలు ఉన్నాయండి ఇందులోనూ. ఒకటి గ్రీన్గా ఉంటుంది, ఇది Green బేర్ యాపిల్. ఇంకొకటి కనపడుతుంది రెడ్గా, పైన మీరు చూసినట్టయితే రెడ్ కలర్, బిగ్ యాపిల్ కలర్లో ఉంటుంది, అది రెడ్ బేర్ యాపిల్ అన్నమాట. ఈ జంటగా కనపడుతుంది కదా, ఇది కూడా రెడ్ బేర్ యాపిల్ని బాగా పండలేదు. పండిన తర్వాత మీకు క్లియర్గా డిఫరెన్స్ తెలుస్తుంది. ఇదేనండి ఈ డిఫరెన్స్ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ పైన ఉన్న దాన్ని క్లియర్గా చూడండి. ఒకవేళ ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి బేర్ యాపిల్స్ మీరు దొడ్లో వేసుకోవటం వల్ల టెర్రస్ మీద మొండిగా ఉంటాయి, చాలా ఈజీగా బతుకుతాయి, చాలా బాగా కాస్తాయి. సరేనండి, ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే కదండి. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ కనుక చేసి ఉండకపోతే please subscribe. Red red bear apple గురించి అయినా సబ్స్క్రైబ్ చేయండి. సరే అండి.